క్రీస్తునందు మనకున్నటువంటి ఆశీర్వాదాల విషయంలో మనము ధ్యానం చేస్తున్నాం. ఎఫెసీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం 13వ వచనం, మీరును సత్యవాక్యముననగా మీ రక్షణ సువార్తను విని క్రీస్తునందు విశ్వాసముంచి వాగ్దానము చేయబడిన ఆత్మచేత ముద్రింపబడితిరి అన్నాడు. హల్లెలూయా. అనగా ఇప్పుడు దేవుని ఆత్మచేత మనం ఏమయ్యాము? ముద్రించబడ్డాం. ఎవరి ద్వారా? క్రీస్తునందు మాత్రమే. ఒకప్పుడు మనకు ముద్ర లేదు. ఉదాహరణకి మనం ఆలోచన చేస్తే బ్యాంకుల్లో నోట్ల కట్టలు ఇస్తారు. మామూలుగా మన దగ్గర అన్ని కట్టలేమి ఉండవు. పొదుపుకు వెళ్ళిపోయినప్పుడు ఏం చేస్తారు? 10 లక్షల గ్రూప్ మీద ఇస్తే ప్రతి ఒక్కరి నోటి నిండా నవ్వు ఉంటుంది కదా. కొట్టేటప్పుడు ఎట్టుంటుంది? నోటి నిండా సనుగుడు ఉంటుంది మనకు. ఆ కట్టలు చూసినప్పుడు చూడండి, ఎప్పుడైనా బ్యాంకులో ఇచ్చే డబ్బు కట్టను చూస్తే దాని మీద ఒక ముద్ర ఉంటుంది, స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా అని ఉంటుంది. నువ్వు ఏ బ్యాంకుకి చెందిన దానివైతే ఆ బ్యాంక్ యొక్క ముద్ర ఉంటుంది. అంటే ఆ ముద్రింపబడిందంటే అర్థం ఏంటి? ఏ భయం లేదు. అందులో 1,00,000 రూపాయలు అంటే ఖచ్చితంగా లక్షే ఉంటాయి. ఒకవేళ నీకేమైనా అనుమానం వస్తే అక్కడే ఎంచుకో అంటారు. ఎందుకని? ఆల్రెడీ ముద్ర వేయబడింది. ఏదైనా లోపం ఉంటే దాన్ని అక్కడే చూసుకుంటే దాన్ని ముద్ర విప్పడానికి వాళ్ళకి అధికారం ఉంది, ముద్ర వేయడానికి కూడా అధికారము వాళ్ళకు ఉంది. ఒకవేళ వాళ్ళ కళ్ళ ముందు కాకుండా బయటికి వెళ్ళి నువ్వు ముద్ర విప్పేసి ఇదిగో 500 తక్కువైనని చెప్పేసి ఒకవేళ నువ్వు పోయి అడిగావనుకో, వాళ్ళు ఇస్తారా? అసలు ఇవ్వరు. కానీ వాళ్ళ ముందే ఆ ముద్ర విప్పి ఒకవేళ ఎంచుకొని ఒకవేళ అడిగితే తక్కువ పడిన అనుకో ఖచ్చితంగా ఇస్తారు. ఇట్లా నాకు జరిగింది ఒకసారి. 50,000 రూపాయల్లో 500 తక్కువ వచ్చేసింది. నేను వెంటనే ముందుగా జాగ్రత్త పడి వాళ్ళ ముందే ఎంచుకుంటే కరెక్ట్గా ఉన్నాయి చూడండి, ముద్ర కూడా వేసినాం కదా అన్నారు. సరే సార్, ముద్ర వేసారు, నేను తీసాను, ఎంచాను కాబట్టి మీరే తీసుకోండి అని ఇస్తే ఆ మిషన్లో పెడితే కరెక్ట్గా ఒక 500 రూపాయలు తక్కువ ఉన్నాయి. అంటే ముద్రకు ఎంత విలువ ఉంటుంది చూడండి. పరిశుద్ధ గ్రంథంలో కూడా ముద్ర వేసిన సందర్భం ఒకటి ఉంది. ఏంటది? ప్రకటన గ్రంథంలో 666 ముద్ర అనేది భవిష్యత్తులో ఆల్రెడీ మనకు తెలిసిన ముద్ర. మనకంటే ముందుగా మన ప్రభువుని నమ్ముకోక ముందే ఆ ముద్ర వేయబడింది. ఎక్కడ ఆ ముద్ర అంటే ప్రభువైన యేసుక్రీస్తుని సిలువ వేసి చనిపోయిన తర్వాత సమాధిలో పెట్టి వాళ్ళు ఏం చేశారు? రోమా గవర్నమెంట్ కాబట్టి వాళ్ళు ఆ సమాధికి ఏం చేశారు? ముద్ర వేశారు. ముద్ర వేశారంటే దాని మీద మరొకరికి అధికారం లేనే లేదు. కాబట్టి ఒక క్రీస్తునందు నిన్ను దేవుడు ఏర్పాటు చేసుకొని తనకు సమీపస్తులుగా చేసి తన ఆత్మచేత మనం ముద్రింపబడ్డామంటే ఎంత ధన్యులమో కదా. గట్టిగా దేవుని స్తోత్రం చేద్దాం. హల్లెలూయా.
కాబట్టి మనం భయపడాల్సిన అవసరం లేదు. ప్రభు యొక్క ముద్ర మన మీద ఉంది, ప్రభు యొక్క హస్తం మన మీద ఉంది. దేవుడు తన ఆత్మచేత మనం ముద్రించాడు. అందుకోసమే మనం ఎంత వెనక్కి వెళ్ళిపోవాలన్నా వెనక్కి పోలేకపోతున్నాం. ఎంతగా దేవుడు వద్దు నాకు అని అనుకుంటాం కానీ వెళ్ళలేకపోతున్నాం, దేవునికి దూరం కాలేకపోతున్నాం. కారణం ఏంటంటే దేవుని యొక్క ముద్ర మన మీద ఉన్నది. అందుకని నువ్వు ఎక్కడికి పోయినా సరే నిన్నేమనుకుంటారు? ఏమనుకోవాలి నిన్ను? ఈమె ఒక పిశాచి అనుకోవాలా? ఏమనుకోవాలి? ఈయన ఒక విశ్వాసి, అంతేగాని రాక్షసి అనుకోకూడదు. స్త్రీలకు కూడా గుర్తుపెట్టుకోండి, మిమ్మల్ని చూస్తే ఒక విశ్వాసిగా గుర్తించాలి ఎదుటివారు. మీలో దేవుని ఆత్మచేత ముద్రింపబడ్డారు, మీరు ఆ సంగతి గుర్తుపెట్టుకోవాలి. నేను ఎక్కడికి పోయినా నన్ను అంటారు దేవుని సేవకుడు అంటారు, తెలిసినవాడు. తెలియనివాడు ఏమనుకుంటాడు? ఎవరోలే అనుకుంటారు అంతే. కానీ ఎవరేమనుకున్నా సరే గాక దేవుని ఆత్మచేత మనం ముద్రింపబడ్డామనే సంగతి మనం ఎప్పుడు కూడా మన మనసులో పెట్టుకోవాలి. ఈ హృదయంలో దేవుని ముద్ర ఉంది, దేవుని ఆత్మ అనేటువంటి ముద్ర ఉంది. ఈ ఆత్మకే స్థానం ఉండాలి కానీ మరొక దానికి స్థానం ఉండనే ఉండకు. ఒకవేళ మరొక దానికి స్థానం ఉందంటే నీకు నీవుగా దేవుని ఆత్మచేత ముద్రింపబడిన జీవితాన్ని నీకు నీవే చెరిపేసుకుంటున్నావు. జాగ్రత్త. దేవుని ఆత్మచేత మనం ముద్రింపబడ్డాం. దేవుని ఆత్మచేత ముద్రించబడిన మన జీవితాల్లో ఎంత జాగ్రత్తగా ఉండాలి తెలుసా? ఒక బ్యాంకు అధికారే తను డబ్బుల మీద ముద్ర వేస్తే దాన్ని 10 సార్లు కాబట్టి 100 సార్లు కాబట్టి ఎన్నిసార్లు దాన్ని చూస్తూనే ఉంటాడు. తనకు తన మీద అధికారం ఉంది కదా. మరి దేవుని ఆత్మచేత నిన్ను ముద్రిస్తే దేవునికి నీ మీద అధికారం లేదా? అధికారం ఉంది. కానీ ఆ ముద్రను ఉంచుకుంటున్నావా? ఆ ముద్రను చెరిపేయడానికి ప్రయత్నం చేస్తున్నావా? అంటే మనుషుడు వేసిన ముద్ర పోతుంది కానీ దేవుడు వేసిన ముద్ర పోతుందా? ఒకవేళ నువ్వు పోగొట్టుకోవాలని ప్రయత్నం చేస్తే నీ ఇష్టానికి వదిలేస్తాడు దేవుడు, అంతే. నరుని ఆత్మ యెహోవా పెట్టిన దీపం, ఈ దీపాన్ని కాపాడుకుంటేవా కాపాడబడతావు. లేదు నాకు ఇష్టానుసారంగా నేను ఉంటానంటే ఆ దీపం మారిపోతుంది. అప్పుడు పాట పాడాల్సిందే పరదేశంలో ప్రియులారా, అంతే. కాబట్టి మనుషులు వేసే ముద్ర ఉండొచ్చు, ఓడిపోవచ్చు, కానీ దేవుడు వేసిన ముద్ర మనం చచ్చిపోయి పరలోకం చేరేంత వరకు ఆ ముద్ర ఉంటుంది. హల్లెలూయా. కాబట్టి దేవుని ఆత్మచేత క్రీస్తునందు ఆయన మనల్ని ముద్రించాడు.